కసింకోట మండలం బయ్యవరం గ్రామంలో వైఎస్ఆర్సీపీ కార్యకర్త గొల్లవల్లి బాబురావు మొన్న జరిగినటువంటి ఎలక్షన్లో మరి కష్టపడి పార్టీకి పనిచేయడం వల్ల ఆయన మీద కక్ష సాధింపు చర్యతో ఆయనకున్నటువంటి గ్రామ కంఠంలో ఉన్న స్వీట్ స్టాల్ తీసేస్తామని చెప్పేసి ఈసారికే రెండుసార్లు నోటీస్ ఇచ్చి, గతంలో ఉన్న వేరే భూముల మీద కూడా తప్పుడు ఫిర్యాదులు చేయడం వల్ల ఆయన మనస్తాపానికి గతంలో కూడా రెండుసార్లు ఆత్మహత్య ప్రయత్నం చేశాడు. చేసినప్పుడు కూడా మరి గ్రామంలో ఉన్న తెలుగుదేశం నాయకులు పదే పదే ఫిర్యాదు చేస్తూ రెవెన్యూ సిబ్బంది గ్రామ తెలుగుదేశం నాయకులు కలిపి నిన్న రాత్రి నిన్న పదకొండు గంటలకి ఆ కొట్టు ఈవేళ ఉదయం తొలగిస్తామని చెప్పేసి ఫైనల్ నోటీస్ అంటించడంతో ఆయన తీవ్ర మనస్తాపానికి గురయ్యి ఇంట్లోనే ఇంట్లోనే ఉరేసుకొని చనిపోవడం జరిగింది. మరి ఇటువంటి అకృత్యాలన్నీ కూడా మరి మానుకోవాలా. ఎందుకంటే మేము టీటీ గారిని రిక్వెస్ట్ చేసాం, టూ డేస్ సోమవారం దాకా ఆగండి సార్, సోమవారం దాకా ఆగితే మేము రామకృష్ణ గారిని నాయకుల్ని కలుస్తామే అన్నా సరే మరి పగబట్టి పంతం ఆయన ఆయన చావుకి రెవెన్యూ సిబ్బంది అక్కడ ఉన్న కంప్లైంట్ చేసిన తెలుగుదేశం కార్యకర్తలు మరి కారణం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఆ కుటుంబానికి తగిన న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.